చూడండి ఫ్రెండ్స్, నైట్ టైంలో గోవాలో ఒక రెస్టారెంట్లో చాలా అద్భుతంగా ఉంది. చాలా బాగా బార్ అండ్ రెస్టారెంట్ ఇది. ఇక్కడ బీరు, సాఫ్ట్ డ్రింక్, వోడ్కా ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నైట్ టైంలో goa ఇంత బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏది ఫుడ్ ఆర్డర్ చేయాలన్నా కూడా కొద్దిగా నాన్ వెజ్ తినాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే వీళ్ళు కప్పలు అవి ఇవి ఏవేవో ఇస్తారు. సోపు కూడా బాగుండదు. మేమైతే వెజిటేరియన్ చూడాలనుకున్నాం, లేదంటే ఫిష్ తీసుకోవాలనుకుంటున్నా. చూద్దాం ఏది బాగుంటుందో. ఫిష్ అయితే తీసుకోవాలనుకుంటున్నా. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, గోవాకి వస్తే నాన్ వెజ్ తీసుకోవాలంటారు కాబట్టి ఫిష్ ఆర్డర్ చేసినాము. బాగుంది. స్మెల్ ఏం కూడా పెద్దగా లేదు, స్మెల్ కూడా. టేస్ట్ అయితే బాగుంది, చాలా టేస్టీగా ఉంది. బట్ గోవాలో ఫేమస్ వచ్చి ఫిష్ అని చెప్తారు, అందుకే ఫిష్ ఆర్డర్ చేసుకున్నా. ఫిష్ అయితే నిజంగా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. గోవాకి వస్తే ఫిష్ ఐటమ్ మాత్రం మిస్ అవ్వద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే కోల్వా బీచ్ దగ్గర నుండి రూమ్ నుండి ఇప్పుడే రూమ్ ఖాళీ చేసి వేరే బీచ్కి వెళ్తున్నాం. కోల్వా బీచ్ నుంచి తర్వాత మోనా బీచ్ అక్కడికి వెళ్తున్నాం. అక్కడ బీచ్లో పిక్స్, వీడియోస్ సెండ్ చేస్తా. Thank you. ఇప్పుడే అతని దగ్గర అడిగాను, కాఫీ 60 రూపీస్ ఒకటి, సమోసా 80 రూపీస్. 60 80 ఎంతనా? 80 140 140 20. ఓకే, 180 ఛార్జ్ చేసినాడు. కాఫీ 60, ఒక్క సమోసా 80 రూపీస్. ఓకే, మీతో షేర్ చేసుకోవాలనిపించింది చెప్తున్నా. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఒక సమోసా, ఒక కాఫీ, కాఫీ డే అని కాఫీ ఇచ్చాడు. బట్ మొత్తం నురుగు నురుగుగా ఉంది, పెద్దగా టేస్ట్ అనిపించలేదు. కానీ 180 ఛార్జ్ చేశాడు. బట్ అంత ఫ్రాడ్ జరుగుతుంది. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మ్యూజియం ఏదేదో చూపించడానికి వాడు 400 అడిగాడు. నేను ఇక్కడ వచ్చి కూర్చున్నా. సో ఇది ఒక్కరోజు నాకు ఖాళీ ఉంది కాబట్టి తిరగాలని చెప్పి వచ్చిన. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్తా.
वो गोली भी लेके जाओ, ये गोली मेरा है करके दिखाओ उसको।
స్ట్రాంగ్గా ఉంది. Okay, not bad. Hi friends, ఇప్పుడే బాగా బీచ్కి బయలుదేరాము. బస్సులోన మాకు చెప్పింది ఏమి, 1 పర్సన్కి 300 ఛార్జ్ చేసినాడు బస్సుకి. ఓకే, తీసుకున్న తర్వాత గైడెన్స్ వచ్చి ఒక 10 నిమిషాలు పెట్టాడు. ఆ పోస్ట్ కూడా నేను పెడతా. ఏమని, ఇక్కడ goa టూరిస్ట్ ప్లేసు అవి ఉంటాయి ఇవి ఉంటాయని చెప్పినాడు. బాగుంది. కొంతమంది లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండే వాళ్ళు ఏం చెప్తారు, వాడు ఏం చెప్పాడు, బీచ్లు చర్చు 2 చర్చులు ఉన్నాయన్నాడు. సరే అని చెప్పి ఎక్కాం మేము కూడా. ఎక్కిన తర్వాత ఏమనుకున్నాము, వాటికి దీనికి ఏవేవో చెప్పి ఫుడ్ కాజు అది ఇది అని చెప్పాడు హిందీలో. చెప్పిన తర్వాత నేనేమనుకున్నా, ఇక్కడికి వచ్చినాక ఒక్క పర్సన్కి 400 అంట, 12 మూవీస్ ఉంటాయి, హారర్ ఫిష్ అని చెప్పినాడు. ఇప్పుడు నేనేమనుకున్నా, బీచ్ ఫేమస్ ఉండే బీచ్ అవి ఇవి చూడాలనుకున్నా. వాడు బస్సు వాడు గైడెన్స్ చేసేవాడు ఏమంటున్నాడు, బాగుంటాయి అన్నాడు. ఎక్కడ 400 వాడు ఒక్కటే టోటల్గా గైడ్ చేస్తాడంటే అట్లా లేదు, దీనికి ఒకదానికి 400 అంటున్నాడు. ముందు పోయే లోపలే మరి ముందుకు వెళ్ళే లోపల ఇంకొకటి చూపిస్తాడు. ఇలా ఇక్కడే మధ్యలోనే డబ్బులు అయిపోట్టుకుని పోతే, అందుకే నేను ఆ లోపలికి వెళ్ళుకోకున్నట్ల ఇక్కడ ఒక క్యాంటీన్ ఉంది బాగాకి వెళ్ళే బీచ్లో, ఫస్ట్ ఎంట్రన్స్లో ఆపాడు. ఇక్కడ నేను సమోసా చాయ్ తీసుకోవాలనుకున్నా, అక్కడికి వెళ్ళను, బీచ్కి వెళ్ళి మళ్ళీ షూట్ చేస్తా. కానీ ఇక్కడ చాలా ఫ్రాడ్ జరుగుతుంది. గోవాకు వస్తే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండకూడదు ఇది ఫ్రెండ్స్. కానీ ఒకరి మీద డిపెండ్ అయ్యి వెళ్ళకూడదు. ఓన్గా మనం తెలిసిన వాడు ఒకడు ఉంటే వాడితో వెళ్తే బెస్ట్, లేదనుకో ప్రతిదీ క్యాచ్ చేస్తాడు. Take care.